సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. దైవశక్తి అనేది మన ఇంట్లోకి రావాలి అంటే మనం ఏం చేయాలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. అదృష్టం అందరికీ వర్తించదు. కొంతమందిని మాత్రమే అదృష్ట దేవత అనేది వరిస్తుంది. మీ ఇంట్లోకి అదృష్ట దేవతని ఆహ్వానించాలి అంటే పెద్దగా పూజలు చేయవలసిన పనైతే లేదు. కానీ వాస్తు ప్రకారం చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు, ఇక మీ ఇల్లంతా కూడా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రము అసలు మర్చిపోకండి. అదృష్ట దేవతని మీ ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే మీ ఇంటిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు గుమ్మం ముందు చెత్త చెదారాలు ఏమీ లేకుండా గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. మన ఇంటి ఈశాన్యం మూల ఈశ్వరుడు కొలువై ఉంటాడట. కాబట్టి ఈశాన్యంలో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈశాన్యంలో బరువైన వస్తువులు ఉండకూడదు. ఇది ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది. ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలాగా చూసుకోవాలి. తెల్లవారుజామున వచ్చే సూర్యకిరణాలు మన ఇంట్లోకి ప్రవేశిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా నశిస్తాయి. కొన్ని ముఖ్యమైన రోజుల్లో లక్ష్మీదేవిని తప్పనిసరిగా పూజించాలి. ప్రతి శుక్రవారం నాడు, ప్రతి పౌర్ణమి నాడు, అలాగే ప్రతి అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ 3 రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం అవుతాయి. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారము అనేది చేసుకోండి. తద్వారా మీ ఇంటికి చాలా మంచి అనేది జరుగుతుంది. మహాలక్ష్మి బీజమంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఓం శ్రీం హ్రీం శ్రీం, ఓం శ్రీం హ్రీం శ్రీం ఈ బీజమంత్రాన్ని ఎక్కువగా చదవండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతను పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి గోవుకు పచ్చిగడ్డిని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము అనేది వెంటనే కలుగుతుంది. ఇక రాత్రి సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలు తలస్నానము అనేది చేయకూడదు. అలాగే రాత్రి సమయంలో ఇంటిని శుభ్రము కూడా చేయకూడదు. ఇది ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది.
మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. అయితే అత్యంత శక్తివంతమైన మంత్రాలలో కనకధారా స్తోత్రము ఒకటి. ప్రతి శుక్రవారం కనకధారా స్తోత్రం కనుక చదివితే విపరీతమైన సంపద మీ కుటుంబానికి కలుగుతుంది. ప్రతిరోజు కూడా దీపారాధన అనేది అలవాటు చేసుకోవాలి. ప్రతినిత్యం దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారము మరియు శనివారం నాడు తప్పనిసరిగా దీపారాధన అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుందంట. ఇక మన హిందూ ధర్మంలో తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రతిరోజు తులసి మొక్కను పూజించిన వారికి అఖండ కుబేర యోగము అనేది సిద్ధిస్తుందట. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం గనక వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంటికి సకల శుభాలు కూడా చేకూరుస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజగది చాలా పవిత్రమైనది. పూజగదిలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మన పూజగదిని చీకటిగా ఉంచకూడదు. రాత్రి సమయంలో కూడా పూజగది చీకటిగా ఉండకూడదు. కాబట్టి మీ పూజగదిలో తప్పనిసరిగా ఒక చిన్న బల్బును ఏర్పాటు చేసుకోండి. ఇక మన ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాత వస్తువులు ఉండకూడదు. మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే వెంటనే తీసేసి బయటపడవేయండి. లేదంటే మీ ఇంటికి వాస్తు దోషాలు అనేవి ఏర్పడతాయి. ముఖ్యంగా పాత న్యూస్ పేపర్లు, పాత బిల్లులు, పాత వస్తువులు ఏవైనా సరే వెంటనే తీసేయండి. ప్రతిరోజు గోధూలి ముహూర్తంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి ప్రధాన తలుపులు అలాగే కిటికీలను తెరిచి పూజగదిలో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం కనుక చేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం సమయంలో దీపం అనేది వెలిగిస్తే సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షము అనేది మీకు సిద్ధిస్తుంది. మన ఇంట్లో ఉండే బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావించాలి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి డబ్బులు భద్రపరిచే బీరువాను ఉత్తర దిశలో పెట్టుకోవాలి. అలాగే మీ బీరువాలో తప్పనిసరిగా శ్రీ యంత్రం కానీ కుబేర యంత్రం కానీ పెట్టుకోండి. ఇక మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అష్టనిధులకు కుబేరుడు అధిపతి కాబట్టి మీ పూజ గదిలో కుబేర యంత్రాన్ని గనక పెట్టుకుంటే కుబేరుని యొక్క ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కూడా ధనంతో నిండిపోతుంది. గురువారం అంటేనే విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించి పసుపు రంగు పుష్పాలతో విష్ణుమూర్తిని గనక పూజిస్తే మీ కుటుంబానికి సకల శుభాలు కూడా కలుగుతాయి. ప్రతి వారానికి ఒకసారి ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఇల్లంతా ధూపం వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. మన హిందూ ధర్మంలో శంఖానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో ఒక చిన్న శంఖాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక ఆడపిల్లలు తప్పనిసరిగా కాళ్లకు వెండి గజ్జెలు, పట్టీలను పెట్టుకోవాలి. పట్టీలు పెట్టుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఇంట్లో వృధా ఖర్చులు ఏర్పడకుండా మీ ఇంటి ఆదాయము అనేది పెరుగుతుంది. ఇక ఆహారాన్ని వృధా చేయకూడదు. అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించేటటువంటి ఆహారాన్ని వృధా చేయకూడదు. లేదంటే ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తూ ఉంటుంది. కాబట్టి వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. తులసి మొక్కను, రావి చెట్టును, అలాగే వేప చెట్టును ఎక్కువగా మనము పూజించాలి. ఈ దేవతా వృక్షాలను పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక వివాహమైన ఆడవారు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇది మీ భర్త ఆయుష్ను పెంచుతుంది. లక్ష్మీ స్వరూపమైన చీపురును అలాగే ఇంటి గడపలను పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం అనేది వస్తుంది. మీకు జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా రాళ్ల ఉప్పును కొనండి. ధనపరంగా బాగా మీకు కలిసి వస్తుంది. ఇక వృధా ఖర్చులు తగ్గిపోవాలి. పొదుపు చేయటము అనేది అలవాటు చేసుకోవాలి. డబ్బును వృధాగా ఖర్చు చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. పెద్దలను గౌరవించాలి. తల్లిదండ్రులను, వృద్ధులను, అలాగే గురువులను కూడా గౌరవించాలి. తల్లిదండ్రులను గౌరవిస్తేనే మీ ఇంట్లోకి అదృష్ట దేవత అనేది అడుగుపెడుతుంది. ఇక మీ స్తోమతను బట్టి పేదలకు దాన ధర్మాలు అనేవి చేయాలి. మన హిందూ ధర్మంలో దాన ధర్మాలకు ఎంతో విశిష్టత అనేది ఉంది. పేదలకు దాన ధర్మాలు చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. కనుక ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు చేస్తే తప్పకుండా అదృష్ట దేవత, మీకు ఇష్టమైన దైవము అనేది మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాతా.